సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం ఇరవై ఏడు. శ్రీరామ జయ రామ జై జయ రామ. రంగనాథ స్వామి నిగడి సతారాలో లీల. శ్రీ నిత్యానంద యోగి తర్వాతి కథ విశేషాలను ఇట్లు చెప్పసాగెను. విద్యాసాగర, సద్గురువులు నిరంతరము తమ శిష్యులలోని భావ పరంపరలను పరిశీలిస్తూ వాటిని సరియైన మార్గంలో ఉంచడానికై ఎంతో శ్రద్ధ వహించుతారు. శిష్యుని వలన సమాజంలో పొరపాట్లు ఏవైనా జరిగితే ప్రజలు ఇతడు ఫలానా గురువు యొక్క శిష్యుడని వేలెత్తి చూపటం సహజం. అందుచేత సమర్థులైన సద్గురువు యొక్క శిష్యుని ద్వారా ఏ చిన్న పొరపాటు జరిగినా వారి గురువు దానిని ఖండించి తగు శిక్షణ ఇచ్చి అటువంటి తప్పు మరెన్నడూ జరగకుండా ఉండాలని శాసించెదరు. ఇది సద్గురువులు తమ కర్తవ్యంగా భావిస్తారు. అయితే ఈ శిక్షణతో శిష్యుని ప్రతిభ ప్రకాశవంతమవుతుంది. వజ్రానికి సానబెట్టబడి ప్రకాశించున్నట్లుగా అతని వల్ల సమాజానికి మేలు జరుగుతుంది, వెలుగు చూపబడుతుంది. సన్మార్గ సన్మార్గమి అయిన శిష్యుని వల్ల ప్రజోపకారం జరగాలన్నదే వారి ఆకాంక్ష. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారి శిక్షణలో శివాజీ మహారాజు కూడా సానపెట్టిన వజ్రంగా తయారైనారు. గురుని పర్యవేక్షణలో ఎన్నో ధర్మ సూక్ష్మాలను తెలుసుకున్నారు. ఇవి చాలా వరకు అన్ని అనుభవపూర్వకంగానే శివాజీకి తెలుపబడినాయి. అటువంటి బోధను ఈనాడు మనం చెప్పుకోనబోతున్నాము. విద్యాసాగర, ఒకసారి శ్రీ సమర్థులు సతారాకు సమీపంలోని జరాండియా పర్వత ప్రాంతంలో అడవుల యందు నివసిస్తూ ఉన్నారు. శివాజీ మహారాజు గారు రాయగడ నుంచి ఈ విషయం తెలుసుకుని గురువును దర్శించుకున్నారు. గురుదేవా, తమ సన్నిధిలో నాలుగు రోజులు గడపాలని నా మనస్సు తహతహ పడుచున్నది. స్వామి, తమరు సతారాలో కొన్ని రోజులు ఉండి మమ్ము పావనం చెయ్యండి అంటూ ప్రార్థించారు. శ్రీ సమర్థుల వారు శిష్యుల అభ్యర్థనను ఒక్కొక్కప్పుడు ఖండిస్తారు, ఒక్కొక్కప్పుడు మన్నిస్తారు. వారు ఎప్పుడు త్రోసిపుచ్చుతారో ఎప్పుడు అంగీకరిస్తారో తెలియదు. కావున అభ్యర్థించుట శిష్యుల వంతు, ఆమోదించుట ఆశీర్వదించుట గురుదేవుల వంతు. వారి అభీష్టం మేరకే జరగవలసిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ సమర్థుల ప్రియ శిష్యుడు కళ్యాణ్ మాత్రం గురుదేవుల మనోభావాలను కొంతలో కొంత అర్థం చేసుకోగలడు. మిగిలిన వారంతా ఎప్పుడు గురుదేవుల ఆజ్ఞకై వేచి ఉండటం మాత్రమే ఎరుగుదురు. వారికి శిష్యులందరిపైనను అపారమైన ప్రేమయే ఉన్నది. ఎవరెవరి అర్హతలు ఏవో శ్రీ సమర్థులకు తెలుసును. కావున వారి వారికి తగిన కార్యాలను బోధిస్తూ వారికి కావలసిన నిర్వహణ సామర్థ్యంను కూడా గురుదేవులే ప్రసాదిస్తూ ఉంటారు. ఇది అందరికీ అనుభవంలో ఉన్నది. వేణుబాయి, మధుకర, జ్ఞాన్ కళ్యాణ్, శివాజీ మహారాజ్, దినకర్ భట్ వీరందరూ ఒకరిపై ఒకరు అత్యంత ప్రేభా ప్రేమాభిమానాలతో ప్రవర్తిస్తూ ఉంటారు. శివాజీ మహారాజు పైన ఉన్న కార్యభారం చాలా గొప్పది. అది దేశ రక్షణ వ్యవస్థ. ఆ నిర్వహణ సామర్థ్యమును శ్రీ సమర్థులు అదృశ్యంగా అందిస్తూ ఆపత్కాలాల్లో కావలసిన సందేశాలను సూచిస్తూ అతని చేత రాజ్యపాలన చేయిస్తూ ఉన్నారు. ఆ సంగతి శివాజీ మహారాజు వారికి పూర్తిగా తెలుసు. రాజకార్యాలతో అలసిపోయిన తరుణంలో శ్రీ సమర్థుల వారి సన్నిధికి చేరి, కొంత సేద తీర్చుకొనుట రాజుగారికి అలవాటు. ఆ సద్గురుని దర్శనంతో నూతన తేజస్సు, ఉత్సాహము అతనికి లభించేది. అప్పుడప్పుడు సద్గురు దర్శనం లభించకుంటే శివాజీకి ప్రాణం తహతహలాడేది. అతని వ్యధను గ్రహించి అత్యంత సమీపంలోనే శ్రీ సమర్థులు దర్శనం ప్రసాదించేవారు. కోటి తల్లుల ప్రేమ శ్రీ సమర్థులది. అంతేకాక కోటి తండ్రుల బాధ్యత కూడా అని చెప్పవచ్చు. ఈ విధమైన అనుబంధము ఆ గురు శిష్యులది. అందుచేత శ్రీ సమర్థులు శివాజీ అభ్యర్థనను మన్నించారు. శివాజీ గురుదేవులను సగౌరవంగా తోడ్కొని వచ్చి సతారాలో వారికి తగిన వసతి కల్పించారు. వారికి కావలసిన సమస్త సేవలను తానే స్వయంగా చేస్తూ ఉన్నారు. రాజ రాజదుస్తులు రాజదుస్తులు కాకుండా నిరాడంబరంగా సిపాయి దుస్తులు ధరించి సద్గురుని బస ముందు సేవలో నిమగ్నమై ఉన్నారు. శ్రీ సమర్థులు ప్రతిరోజు ఉదయాన్నే మాహులి సంగమానికి పోయి అక్కడ స్నానానుష్ఠానాలు ముగించుకుని వస్తూ ఉండేవారు. శ్రీ సమర్థులు సతారాలో ఉన్నారనే విషయం శ్రీ రంగనాథ స్వామి నిగిడి వారికి తెలియవచ్చింది. శ్రీ రంగనాథ స్వామి శ్రీ సమర్థుల శిష్యుల్లో అగ్రగణ్యులు. ఎందుకనగా వారికి సకల సిద్ధులు సంప్రాప్తమైన తదుపరి కించిత్తు కూడా తాను సిద్ధుడన్ను అహం లే కలగకుండుటకై శ్రీ సమర్థుల వారికి శరణు పొంది వారికి శిష్యుడనిపించుకున్నారు. అంతటి నిరహంకారులు వారు. అయితే వారి వేషధారణ విచిత్రంగా ఉండేది. ఖరీదైన దుస్తులు ధరించేవారు. విల్లంబులు, కత్తి, డాలు మొదలైన ఆయుధాలు ధరించి గుర్రంపై స్వారీ చేయుచు ఎక్కడికైనా పోచుండెడివారు. వారి వెంట కాషాయ వస్త్రధారులు, శ్వేత వస్త్రధారులు అనేక శిష్యవర్గం అనుసరిస్తూ అనుసరించి వస్తూ ఉండేవారు. ఈ విధంగా ఏబది మంది శిష్యులను వెంట నెడుకొని శ్రీ సమర్థుల దర్శనం కొరకు ఆయన సతారాకొచ్చినారు. శ్రీ సమర్థుల వారు బస చేసిన ప్రదేశం తెలుసుకుని తమ రాకను తెలుపవలసిందిగా ఒక శిష్యుణ్ణి పంపినారు. ఆ వ్యక్తి సరాసరి వచ్చి శివాజీ మహారాజ్ సిపాయి వేషంలో ఉన్నందున గుర్తించలేక సేవకునిగా భావించి వందనం చేయకనే ఇట్లు పలికెను. ఓ సిపాయి, మా గురుదేవులైన నిగడి రంగనాథ స్వామి వారు ఏవది మంది శిష్యులతో వేంచేసినారు. వారు శ్రీ సమర్థులకు అత్యంత ప్రియమైన శిష్యులు. వారికి విడిది మరియు అందరికీ భోజన వసతి కల్పించవలసిందిగా మీ శివాజీ రాజుగారితో చెప్పు అన్నాడు. ఆ వచ్చిన వ్యక్తితో శివాజీ, సరే, ప్రస్తుతం ఆ కనపడుచున్న లోగిలిలో బస చెయ్యండి. నేను శ్రీ సమర్థుల వారికి ఈ విషయం నివేదించి తదుపరి తమకు వారి ఆజ్ఞను తెలియచేసేదనని అతనిని పంపివేశాను. శివారి శివాజీ మహారాజుకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ స్వామి ఇంత ఆడంబరం కలిగి ఉన్నాడు, శ్రీ సమర్థుల శిష్యుడని చెప్పుకుంటున్నాడు. నిరాడంబరుడైన శ్రీ సమర్థులకు ఈయన ఎట్టి శిష్యుడు? సాధువునకుండవలసిన లక్షణములేమీ కనిపించటం లేదు. వీరికి ప్రతి సంవత్సరం ఆశీర్వాదపూర్వకంగా గురుదేవులు వస్త్రాలు పంపెదరని విని ఉన్నాము.
ఇప్పుడే తొలిసారిగా వీరిని దర్శించుకున్నామని లోలోన భావించుచు తాను సిపాయి వేషమును ధరించి ఉన్నందున రంగనాథస్వామి శిష్యుడు తనను గౌరవించలేదన్న విషయంను గ్రహించుకునేను. సరాసరి శ్రీ సమర్థుల వారి చెంతకు పోయి శివాజీరాజు, గురుదేవ, తమ శిష్యుడని శ్రీ రంగనాథస్వామి వారిని ఒక గురువు ఏ పది మంది శిష్యులతో వచ్చి ఉన్నారు. వారికి తమ దర్శనం మరియు భోజన వసతి కల్పించమని కోరి ఉన్నారు. తమ ఆజ్ఞ అయినచో తగిన ఏర్పాట్లు చేయగలను అని సవినయంగా మనవి చేశారు. శ్రీ సమర్థులు శివాజీ మదిలో మెదిలిన భావాలన్నీ తెలుసుకున్నారు. ఈతన్ని సంస్కరించుటకు ఇదే అదను అని భావించి శివాజీతో, ఎవరు రంగోబానా? వాడు వట్టి భ్రష్టుడు. గొప్పగా ముత్యాలు తల ముత్యాల తలపాగా, బంగారు నగలు, ఖరీదైన దుస్తులు, ఆయుధాలు ధరించి ఒక వీరుని వలె తిరుగుతూ ఉంటాడు. వాడు ఏ పది మంది వెంట తీసుకుని వచ్చాడా? వానికి దర్శనం కావాలా? అదేం కుదరదని చెప్పేయి. వాడి వసతి ఏదో వాడే చూచుకోమని నిష్కర్షంగా చెప్పాయి. చూచావా వాడి వేషం, వాడి దర్పం అసలు నాకు నచ్చదు. వాడిని పంక్తిలో కూర్చుండబెట్టుకుని భోజనం చేయుట మనకు తగదు. దర్శనము భోజనము రెండు కుదరదని చెప్పి ఓ కబురు పంపి అని శ్రీ సమర్థుల వారు అనగానే శివాజీకి గురుదేవులు తన భావాలతో సరిగా ఏకీభవించినందులో కాస్త సంతోషం కలిగింది. ఒక సేవకుణ్ణి పిలిచి రంగనాథ స్వామి శిష్యులతో శిష్యులతో ఫలానా ధర్మశాలలో మకాం చేసి ఉన్నారు, వారితో నా మాటగా ఈ విషయం చెప్పు. శ్రీ సమర్థ రామదాస్ వారి దర్శనం కానీ వారితో పంక్తి భోజనాలు కానీ కుదరదు అన్నారు. మీ ఏర్పాట్లు మీరే చేసుకోవాలి అని చెప్పమన్నారు అని చెప్పి నీవు వచ్చేయమని చెప్పారు. ఆ సేవకునికి కూడా ఆ విషయం ఆశ్చర్యంగానే కలిగించింది. శ్రీ సమర్థులు దయామయులు, వారు దర్శనం ఇయ్యనన్నారు. శివాజీ మహారాజ్ మహా ఉదారులు, సందర్శనానికి వచ్చిన అతిథులకు ఆతిథ్యం ఇయ్యనన్నారు. ఇదేదో వింతగానే ఉన్నదని భావించాడు. అయినా తాను వే వారు చెప్పినట్లుగా నడవాలి అని నిర్ధారించుకున్నాడు. శ్రీ రంగనాథ స్వామి వారి విడది వద్దకు పోయి నిలిచి స్వామివారిని దర్శించాడు. కానీ శివాజీ చెప్పమన్న మాటలు వారికి విన్నవించాలంటే అతనికి నోరు రావటం లేదు. అలా నమస్కరించి మౌనంగానే నిలబడి ఉండిపోయినాడు. కొంచెం సేపు చూసి ఆయన, శిష్యులారా పదండి, మనకు భోజనాలకు రమ్మని పిలుపు వచ్చింది, అందరూ ఒక్కసారిగా పోదాం రండి అని వారి శిష్యులను సంబోధించేసరికి కబురు తెచ్చిన సేవకుడు కంగారుపడి స్వామి అన్నాడు. రంగనాథ స్వామి, ఏమి, ఎందుకు తొట్రుపాటు పడుచున్నావు? వారు ఏం చెప్పమన్నారో చెప్పు, సందేహిస్తావెందుకు అంటున్నా. అతడు చెప్పలేకపోతున్నాడు. అతని స్థితిని గమనించి, ఓహో, శ్రీ సమర్థుల వారి దర్శనానికి అనుమతించలేదు, పైగా మాకు భోజనం ఏర్పాట్లు మేమే చేసుకోవాలని చెప్పమన్నారు, అంతేనా? అదేగా వారు చెప్పి పంపింది, నీవు చెప్పవలసింది. సరే, నీవు వెళ్ళవచ్చు, మా ఏర్పాట్లు మేము చేసుకుంటాము అని సేవకునితో చెప్పి శిష్యుల వంక చూచి, ఒరై, ఆ పెరట్లో ఏమైనా దొరుకుతాయేమో, ఈ పూట దాంతో వంట చెయ్యండి అన్నారు. ఒక శిష్యుడు పోయి చూచి వచ్చి, స్వామి, పెరట్లో ఏమీ లేవు, ఒక దున్నపోతు మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంది అన్నాడు. ఓరి, అది చాలులేరా ఈ పూటకు అని స్వామి అంటుంటే సేవకుడు తిరిగిపోకుండా అక్కడే నిలిచి, ఏమిటి ఈ స్వామి దున్నపోతు మాంసం తింటారా? అందుకేనేమో శ్రీ సమర్థులు వీరిని దర్శనానికి రానియలేదు అని అనుకుని మరి కొంచెం సేపు అక్కడే నిలబడి ఉండగా రంగనాథ స్వామి శిష్యుడు, స్వామి, ఆ దున్నపోతును నేను వధించలేను అన్నాడు. అయితే నేనే వస్తున్నాను అంటూ ఆ స్వామి పోయి ఒక్క నుదుటిన దాని కొమ్ములు పట్టుకుని తన కరవాలంతో ఒక్కటే వ్రేటుతో దాని తలను ఖండించేశారు. ఆ దృశ్యాన్ని చూచిన సేవకుడు ఇక ఇక్కడ నిలబడలేక బిరబిరా వచ్చి శివాజీతో తాను చూచిన దృశ్యాన్ని, వారు తీసుకున్న నిర్ణయాన్ని కూడా సవివరంగా చెప్పాడు. వెంటనే శివాజీ రాజు వెళ్లి లోపలనున్న శ్రీ సమర్థులకి ఈ విషయాన్ని చెప్పారు. తనలో తాను ఇలా తలంచారు, భోజన ఏర్పాట్లు మనమే చేసినట్లయితే ఎటువంటి హింసాకాండ జరిగేది కాదు కదా. గురుదేవుల ఆజ్ఞ ఎందుకు లేదో అవగాహనకు రావటం లేదు భగవాన్. ఏమి ఈ లీల? నా రాజ్యంలో సాధువులు ఇలా చేయుట ఏమి? అలా అలాగని నేను సాధువును నిర్జించలేకపోయి తిని అని ఆలోచించుకుని చూచుండగా శ్రీ సమర్థుల వారు, శివబా, వాడు భ్రష్టుడని అన్నాను కదా, నాకు తెలుసు వాడిని వాడిలానే చేస్తాడని. వాడికి తగిన బుద్ధి చెప్పే పంపిస్తానులే, నీవు చూస్తూ ఉండు అని అన్నారు. శివాజీరాజు మనసంతా వ్యాకులతగానే ఉంది. మధ్యాహ్నం భోజన సమయానికి శ్రీ సమర్థులు అందరూ భోజనాలు చేయమ చేయండన్నారు. శివాజీ, గురుదేవా, తమరు స్వీకరించిన పిదప మేము ప్రసాదం తీసుకుంటాము అన్నాడు. శివాబా, రంగోబా భ్రష్టుడే, అయినా వాడు నా శిష్యుడు కదా, వాడు తిన్నది లేనిది తెలుసుకోకుండా నేనెలా తినగలను అన్నారు. మరి వారి భోజనాలైనాయా అయినవా లేదా అనేది సేవకుని పంపి తెలుసుకోమంటారా అని రాజు ప్రశ్నించగానే శ్రీ సమర్థులు అనుమతించారు. వెంటనే రాజు సేవకుణ్ణి పురమాయించాడు. సేవకుడు బయలుదేరే లోపునే రంగనాథ స్వామి శిష్యుడొకడు వచ్చి ఇలా చెప్పాడు. మా గురువుగారు శ్రీ రంగనాథ స్వామి వారు శ్రీ సమర్థుల వారిని శ్రీరామ ప్రసాదం కొరకు ఆహ్వానిస్తున్నారు అని చెప్పాడు. శివాజీ రాజుకు ఇది వినగానే మతి పోయినట్లయింది. ప్రతి విషయము ఈ ఈ ఈ రోజున చాలా విచిత్రంగా జరుగుతూ ఉందని భావించుచు లోనికి పోయి శ్రీ సమర్థులకి ఈ విషయం ఎరంగించాడు. శ్రీ సమర్థుల వారు, ఆహా, పిలుపు వస్తుందనుకుంటూనే ఉన్నాను, వచ్చిందా? అవును, నన్ను పిలవకుండా వాడు భోజనం ముట్టడు అంటూనే లేచి సంతోషంగా బయలుదేరినారు. గురుదేవుల వెంట శివాజీ కూడా నడుస్తుంటే, ఏమి శివాబా, నీవు కూడా వస్తున్నావా అన్నారు. శివాజీ, అవును స్వామి, వస్తున్నాను అన్నారు. సరేరా, నాకేం అభ్యంతరం లేదులే అంటూ ముందుకు నడిచారు. పిలుచుకొని పోవటానికే వచ్చిన రంగోబా శిష్యుడు ముందు నడుస్తుంటే శ్రీ సమర్థులు, శివాజీ అతని వెంట నడిచి ఆ ధర్మశాలకు చేరుకున్నారు. శివాజీ మనసంతా అల్లకల్లోలంగా ఉంది. వారు వధించిన దున్నపోతు తాలూకు అవశేషాలు అన్నీ ప్రక్కన పెరట్లో ఉండి ఉంటాయనే భావన చాలా జుగుప్సకరంగా వేధిస్తోంది. శ్రీ సమర్థుల రాక తెలియగానే శ్రీ రంగనాథ స్వామి ఎదురొచ్చి స్వాగతించారు. చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్లి ఒక ఉన్నత ఆసనంపై కూర్చోండింపజేశారు.
కనుసైగతోనే శిష్యులు వెంట వెంట పాదపూజ సామాగ్రి అంతా అమర్చి ఉంచిన పళ్ళరాలు తెచ్చి ప్రక్కన ఉంచారు. శ్రీ రంగనాథ స్వామి వారు, గురుదేవా, నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఈ రోజు తమరు దయతో తప్పక పాదపూజ అనుమతి ఇవ్వాలి అని ప్రార్థించాడు. శ్రీ సమర్థుల అనుమతి తల అనుమతిగా తల ఊపారు. శ్రీ రంగనాథ స్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో గురుదేవులకు పాదప్రక్షాళనం చేసి పుష్పాలతో అర్చించారు. పాదతీర్థాన్ని తలపైన చల్లుకుని తీర్థంగా లోనికి స్వీకరించారు. పాదాల వద్ద వండిన పదార్థాలన్నీ తెచ్చి శిష్యులుంచగా అవి నివేదించారు. అంతసేపు ధ్యానముద్రలోనే ఉన్నారు శ్రీ సమర్థుల వారు. తదుపరి హారతినిచ్చి గురుదేవులకు జయ జయ రఘువీర సమర్థ అని జయ జయనాదాలు చేయగా శ్రీ సమర్థులు కూడా శృతి శృతి కలిపారు. తదుపరి శ్రీ సమర్థులు, ఏమి రంగోబా, ఈరోజు ఇంత భక్తి శ్రద్ధలతో గురుపూజ చేశావు, ఏదో విశేషం ఉండి ఉండాలే అంటూ ప్రశ్నించారు. అందుకు రంగోబా స్వామి, తమకు తెలియనిది ఏమున్నది గురుదేవా, నేను ఈ రోజున దున్నపోతును వధించానని ఆరోపణ చేయబడింది కదా, దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను, దయతో నన్ను విముక్తిని చేయు ప్రార్థిస్తున్నాను అన్నారు. శ్రీ సమర్థస్వామి, సరేలే కానివ్వు, ఏం చేస్తాం, త్వరగా వడ్డన కానివ్వు, శ్రీరాముల ప్రసాదానికి రమ్మన్నానని వచ్చాను రమ్మన్నావని వచ్చాను అన్నారు. శివాజీ మహారాజ్తో సహా అందరికీ విస్తళ్ళు వేశారు. గురుదేవులకు ఒకవైపున రంగోబాకు, మరొక వైపున శివాజీకి పీటలు వేసి విస్తరాకులు వేశారు. శిష్యులు వడ్డన చేసేలోపు శ్రీ సమర్థులు, రంగోబా, అయిందేదో అయిపోయింది, మనం భోజనాలు చేసే సమయంలో ఆ దున్నపోత అవశేషాలు ఎందుకు ఇక్కడ, వాటిని యథాస్థానిక స్థానానికి చేర్చు అన్నారు. రంగోబా వెంటనే, గురుదేవా వస్తున్న ఒక్క క్షణం, తమ ఆజ్ఞ అయింది కదా, ఆ పని పూర్తి చేసి వస్తాను అంటూ చేతిలోకి కమడలను తీసుకుని పెరట్లోకి వెళ్తుంటే శ్రీ సమర్థులు, శివాబా నీవు కూడా వెళ్ళి పెరట్లో కాళ్ళు కడుక్కుని భోజనానికి త్వరగా రా అన్నారు. శివాజీ రాజు కూడా పెరట్లోకి వెళ్ళగా రంగోబా స్వామి తన కమండలంలోని నీరు చేతిలోనికి తీసుకుని అభిమంత్రించి, శ్రీ సమర్థుల వారి ఆజ్ఞ అయింది, ఇంకా లేచిపో అంటూ ఆ దున్నపోతుల అవశేషాలపై చల్లారు. శివాజీ తన కళ్ళను తానే నమ్మలేకపోయినాడు. అలా చూస్తుండగానే క్షణంలో దున్నపోతు లేచి తిరగాడుతూ ఉంది. మనసంతా ఆశ్చర్య ఆనందాలతో నిండిపోగా కాళ్ళు కడుక్కుని వచ్చినారు. శివాబా, నేను ఈ భ్రష్టాహారమునే శ్రీరాముని ప్రసాదమని భుజించపోచున్నాను, మరి నీ సంగతి ఏమిటి అని ప్రశ్నించారు. ఈ వింతలన్నీ చూస్తూ శివాజీ, గురుదేవా, తమరే ఆహారం స్వీకరించెదరో అది ఏ మాకును ప్రసాదమని కాళ్ళు తుడుచుకుని భోజనానికి కూర్చున్నారు. శివాజీకి మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే విస్తరలో వడ్డించిన పదార్థాలు గుమగుమలాడుతూ పంచభక్ష పరమాన్నంలాగా గోచరిస్తున్నాయి. గురుదేవుల శక్తియుక్తులు తనకన్నా శ్రీ రంగనాథ స్వామియే బాగా గుర్తించి ఉన్నారని, నిజంగా వారే శ్రీ సమర్థులకు తగిన శిష్యులని భావించుకుంటూ గురుదేవుల చలోక్తులు, రంగోబా సమాధానాలు వింటూ హాయిగా భోజనం ముగించారు. తదుపరి రంగోబా శ్రీ గురుదేవులకును శివాజీకును నూతన వస్త్రాలు, తాంబూలాలు ఇచ్చి సమర్పించారు. శ్రీ సమర్థులు రంగోబాను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వీడ్కోలు తీసుకున్నారు. శివాజీ వెంటరాగా శ్రీ సమర్థులు తిరిగి తమ బసకు చేరుకున్నారు. ఈ లీలంతా ఎందుకు జరిగిందో అర్థం కాని శివాజీకి గురుదేవులను అడిగేందుకు ధైర్యం లేక అలాగే మదనపడ్డాడు. శ్రీ సమర్థులే స్వయంగా శివాజీని చేరదీసుకుని, శివాబా, చూచావా రంగోబా ఎంత ప్రతిభాశాలియో, శ్రీ సమర్థుల రాక తెలియగానే శ్రీ రంగనాథస్వామి ఎదురొచ్చి స్వాగతించారు. చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్లి ఒక ఉన్నత ఆసనం పైన కూర్చుండింపజేశారు. కనుసైగతోనే శిష్యులు వెంట వెంట పాదపూజ సామాగ్రి అంతా అమర్చి ఉంచిన పళ్ళెరా తెచ్చి ప్రక్కన ఉంచారు. శివాజీ వెంటరాగా శ్రీ సమర్థులు తిరిగి తమ బసకు చేరుకున్నారు. ఈ లీలంతా ఎందుకు జరిగిందో అర్థం కాని శివాజీకి గురుదేవులను అడిగేందుకు ధైర్యం లేక అలాగే మదనపడుచున్నారు. శ్రీ సమర్థులే స్వయంగా శివాజీని చేరదీసుకుని, శివాబా, చూచావా రంగోబా ఎంత ప్రతిభాశాలియో. అతని వేష అతని వేషముని ప్రేమించాలా, అతని భక్తిని శక్తిని ప్రేమించాలా చెప్పు. ఉదయం నీ మనస్సులో అతని వేషం చూడగానే సాధువు అంటే ఇలాగుంటారా అని శంక వచ్చింది కవునా అని ప్రశ్నించారు. అసలే తికమకపడుచున్న శివాజీ మహారాజుకు ఈ ప్రశ్నతో తన అపరాధమేమిటో తెలియవచ్చింది. గురుదేవా, మన్నించండి, నాకు అలాంటి భావం కలిగిన మాట సత్యం. అంతేకాక తమరు కూడా ఆయనకు భ్రష్టుడనేసరికి నా భావం సరైనదనే నమ్మకం కూడా కలిగి అతనిపై ఏహ్యత పటిష్టమైంది. ఆ పైన సేవకుడు వచ్చి అచ్చట చూచిన వృత్తాంతమంతయు చెప్పిన తర్వాత నాలో మరింత అసహ్యత అసహ్యత దృఢపడింది. దయతో తమరు ఆయన ఆహ్వానాన్ని మన్నించి బయలుదేరినప్పుడు కనీసం తమ ఇరువురి ఆంతరంగములు నేను అర్థం చేసుకోలేకపోయిన దీనుడను. కానీ తమ కరుణా ప్రసారము నాపై ప్రసరింపచేసి నన్ను కృతార్థులను గావించుటకే ఆ చనిపోయిన దున్నపోతును బ్రతికించుట జరిగింది. ఈ లీలంతా నాకు ఇప్పటి వరకు అగమ్య గోచరంగానే ఉంది. గురుదేవా, ఇంకా ఇప్పటికీ అంతు చిక్కిన చిక్కనిది ఒక ప్రశ్న వేధిస్తూ ఉన్నది అంటూ వారి పాదాలన్నంటి నమస్కరించారు. శివాజీకి హితబోధ. శ్రీ సమర్థులు చిరునవ్వు చిందిస్తూ, శివాబా, సాధువు అంటేనే సాధుత్వము మూర్తీభవించిన వ్యక్తి. వారు సర్వజీవుల ఎందుండో ఆత్మయే తన ఎందు ఉన్నదని దర్శించిన మహనీయులు. ఏ జీవికి హింస కలగరాదని కనీసం క్రూర మృగాల పట్ల కూడా కాఠిన్యతను ప్రదర్శించక దానికి దాని ఆకారమునకు విలువనీయక అందుండు పరమాత్మనే దర్శించెదరు. కావుననే ఘోరారణ్యముల ఎందు నివసించినను వారికి భయమన్నది లేదు. సమాజంలో మానవ రూపంలో ఉండి క్రూర కృత్యములను అనుసరించు వారి కన్నా అరణ్యంలోని క్రూర జంతువులే సాధువుల సంగతిని పొంది సాధువుల సంగతిని పొంది సాధుత్వాన్ని పొందగలవు. వారి సాన్నిధ్యంలో అవి కూడా వాటి స్వభావమును మార్చుకొనును. దీనంతటికీ పరమ ప్రేమయే సూత్రము. రాజా, నీ రాజ్యంలో ఏ సాధువుకు అవమానం జరగకుండా జాగ్రత్త వహించు. యథా రాజా తథా ప్రజ అను ఆర్యోక్తిని అనుసరించి అందరూ నిన్నే అనుసరించెదరు. అందుచేత నీవు సర్వకాల సర్వావస్థల ఎందును సాధువుల పట్ల దయతో, వినయంతో, శ్రద్ధతో, ప్రేమతో వ్యవహరించుము. ఒకవేళ వారు బూటకపు సాధువులే అయినచో నీ ప్రేమను తట్టుకోనలేక వారే ఓడిపోయి తమ కపటత్వమునకు స్వస్తి చెప్పెదరు. కానీ నీలోని స్వచ్ఛతకు భంగం రానీయకుము.
సత్యము ముందు అసత్యము, న్యాయం సమక్షమందు అన్యాయము వణుకునట్లు ధర్మవర్తనులు ముందు అధర్మవర్తనులు వణుకుదురు. నీవు నిశ్చల మనస్కుడవై ధర్మ సంరక్షణము చేయవలసిన రాజువు. నీ నీ వలన కాకున్నను నీ భటుల వలన కాని నీ ప్రజల వలన కాని సాధు సంతులకు నొప్పి కలగకుండా చూడవలసిన బాధ్యత నీదే. ప్రజలొనరించు సకల కార్యముల యొక్క ప్రతిఫలములందు రాజునకు భాగం కలదు. రాజా, నీ మనోభావములను సరిచేయుట కొరకే ఈ వింత నాటకాన్ని కల్పించబడింది. ఆత్మ పరమాత్మల అభేదమును ఎరిగిన వారికి ప్రకృతిపై ఆధిపత్యం ప్రాప్తిస్తుంది. తద్వారా అఘటనా ఘటనా సమా సామర్థ్యము, అణిమాద్యష్ట సిద్ధులు లభిస్తాయి. అందుచేత సాధువుల సామర్థ్యాన్ని ఎవ్వరూ అంచనా వేయలేరు. ఈ నీ సేవకునికి వినిపించిన మాటలు, కనిపించిన దృశ్యము అంతా అసత్యమే. అక్కడ అసలు దున్నపోతూ లేదు, వధించటము లేదు, అవశేషాలు లేవు. అంతా మాయే. నీలోని అహంభావం తొలగి తొలగుటకేర్పడిన ఇంద్రజాలము. అహంభావం అనే దున్నపోతు, దాన్ని వధించుటయనగా దీనిని దూరీకరించుటమని గ్రహించుము. నీ చేత చూపబడే జాగ్రత్త జగత్తంతా అసత్యము. నీ చేత చూడబడే జగత్తంతా అసత్యము. సత్యం దృష్టికి గోచరించదు. సత్పదార్థమును ధరించిన ప్రకృతి చిత్కళలతో వెలుగుచూ దృష్టికి గోచరిస్తూ ఉన్నది. కాబట్టి అదృశ్యం తన్న తన్నశ్యం అన్న ఆరోక్తి ప్రకారం దృష్టికి కనిపించేదల్లాగు నశి నశింపు కలిగి ఉన్నది. ఏది కలిగి కనిపించదో అది శాశ్వతమైనది, సత్యమైనది. కావున సత్యాన్వేషణమును సత్యాన్వేషణము నీకు ముఖ్యము. అందువలన కావలసింది సద్ సదసద్వివేకము అని తెలియవలేను. అనగా సత్ అసత్తుల జ్ఞానము. దానినే నిత్యానిత్య వివేకమని కూడా వ్యవహరించెదరు. రాజా, నీకు రాజ్యపాలనము ఎంత ముఖ్యమో ఆత్మ సామ్రాజ్య పాలనము కూడా అంతే ముఖ్యము. నీవు దానిపైన కూడా ఆధిపత్యం వహించాలన్నదే మా ఆశయం. అందులకే ఇంత తపన. ఇప్పుడు నీ సందేహాలన్నీ తీర్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అని ప్రశ్నించారు శివాజీ మహారాజ్. స్వామి గురుదేవా, తమ అనుగ్రహం వలన ఈ దీనుడు క్రమంగా మాత్రమే ఆధ్యాత్మిక విషయములు గ్రహించగలుగుచున్నాడు. తమ అపార కృపయ మా తల్లిగారి బోధనలను నన్ను నిలబెట్టుచున్నవి. ఈ రాజ్యభారం వదిలినచో ఆత్మ సామ్రాజ్యం లభించునని యోచించి యోచించి దానికి తమరు అంగీకరించక ఈ కార్యభారమును వహింపమని శాసించుచున్నారు. ఈ రెండింటికి సమన్వయం నాకు కుదరటం లేదు. నన్ను తీర్చిదిద్దే భారం తమరు వహించుచున్నందులకు కృతజ్ఞుడను అని గురుదేవుల పాదాలనంటి మరలా నమస్కరించుకున్నాడు. సద్గురు సమర్థులు కృపాశిస్సులు దృష్టితోనే శివాజీపై కురిపించి ప్రసన్నులై దిగ్విజయోస్తు అని దీవించారు. తదుపరి శ్రీ రంగనాథ స్వామివారు శ్రీ సమర్థులను శ్లాఘించుచు కట్ కటిబంద్ అను పద్య కావ్యమును రచించి సద్గురు చరణారవిందాలకడ సమర్పించిరి. శివాజీ.
శివాజీ యందు ప్రసన్నులై ఆ సద్గురులు ఇరువురు అనగా శ్రీ సమర్థుల వారును శ్రీ రంగనాథ స్వామి వారును కొన్ని రోజులు సతారా యందు గడిపినారు. ఆ శుభ సందర్భం అచ్చట చేరి ఉన్న అనేక మంది శిష్యవర్గమునకు సువర్ణావకాశముగా అమరింది. నిత్యము మాహులి సంగమ స్నానము, సద్గురుల ప్రవచనము శ్రవణం చేసే భాగ్యము, వారి సమక్షంలో ప్రసాదం స్వీకరించే భాగ్యము వారికి లభించింది. తదుపరి ఎవరి స్థానాలకు వారు వెళ్ళిపోయారు. శ్రీ సమర్థులు అడవుల్లో తిరుగుచున్నను నిరంతరం ఎక్కడ ఏం జరుగుతుందో వారి అంతరదృష్టిలో గమనించుతూనే ఉండేవారు. శివాజీకి ఏదైనా క్లిష్ట పరిస్థితి ఏర్పడిన ఏర్పడినచో వెంటనే శ్రీ సమర్థులు ధ్యానించగానే ఆ దృశ్యం రాగానే అక్కడి పరిస్థితులను చక్కబరిచేవారు. అదియే వారి సామర్థ్యము. విద్యాసాగర, సద్గురువుల సాంగత్యం ద్వారా పొందలేనిది లేదని ప్రతి వారికి తెలియాలి. తెలియకపోతే అవకాశాలను జారవిడుచుకునుటయే జరుగుతుంది అని నిత్యానందుల వారు జయ జయనాదాలు చేశారు. అందరూ వారితో శృతి కలిపారు. జయ జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపంలో శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజు విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం.